హాయ్ ఫ్రెండ్స్, ఒక సబ్జెక్ట్కి ఒక యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారా? అదేం అవసరం లేదు. మన చాగనం శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్లో ఉద్యోగార్థులకు అవసరమయ్యే Telugu, English, maths, science, social, G K, psychology, personal ఎడ్యుకేషన్తో పాటు ఉద్యోగస్తులకు అవసరమయ్యే డిపార్ట్మెంట్ టెస్ట్ వీడియోలు కూడా లభిస్తాయి. All in one Chaganam Srinivasulu. మరికెందుకు ఆలస్యము, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కొట్టడం దాకండి, వెంటనే మీకు వీడియోలు కనిపిస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మనము తెలుగులో విభక్తులు ప్రత్యయాల గురించి నేర్చుకోబోతున్నాము. ఈ టాపిక్ నుండి టెట్ మరియు కాంపిటేటివ్ పరీక్షలు కూడా వస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఏకాగ్రతగా వినండి. చివర ఒక ఆన్లైన్ చెప్పేస్తున్నాగా రాయండి. ఈ విభక్తుల్లో మొదటిది ప్రథమ విభక్తి. దీనికి ప్రత్యయాలు డుమువులు. వీటిని బట్టి పడితే కొద్దిగా సులభంగానే ఉంటుంది. ఈ విధంగా ప్రథమ విభక్తి డుమువులు, ద్వితీయ విభక్తి నిన్నులను కూర్చి గురించి ఈ విధంగా రెండు మూడు సార్లు బట్టి పడితే వస్తాయి కూడా. అయితే చాలామందికి కొద్దిగా కష్టం ఉండవచ్చు, కొద్దిగా జ్ఞాపశక్తి లేని వాళ్ళు కాబట్టి నేను కొంచెం తమాషా కోర్సు కూడా వీటిని ఉపయోగించి చెబుతాను, జాగ్రత్తగా వినండి. మొదట ప్రథమ విభక్తి. ప్రథమ ప్రథమ అన్నప్పుడు మనకు ప్రథమ దేవుడు ఎవరు? మనకి ప్రతి ఏ దేవుడిని మొదట పూజిస్తామంటే వినాయకుడిని. కాబట్టి వినాయకుడికి ఏమి అంటే ఇష్టం అంటే కుడుములు ఇష్టం. కాబట్టి ఇక్కడ కుడుములు అంటే మనకు డుములు గుర్తు రావాలి. డుములు కూడా కుడుములాగే కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ ప్రథమ విభక్తి అంటేనే ప్రథమ దేవుడు గుర్తు రావాలి, వినాయకుడు గుర్తు రావాలి, వినాయకుడు అంటేనే కుడుములు గుర్తు రావాలి, కుడుములు అంటే డుమ్ములు అని గుర్తు రావాలి. తర్వాత రెండవది ద్వితీయ విభక్తి, నిన్నులను కూర్చి గురించి. రెండు మూడు సార్లు ఫలితం వచ్చేస్తుంది, నిన్నులను కూర్చి గురించి, నిన్నులను కూర్చి గురించి అని ద్వితీయ విభక్తి. అయితే దీన్ని కూడా తమాషా కూడా చెప్పంటారా? చెప్తాను నేనండి. ఇప్పుడు ఒక అతను ఒక ఫ్రెండు ఒక అతనితో అంటున్నాడు, ఏమంటే, ఒరే నిన్ను గురించి వాడు సోము అనేవాడు నిన్ను గురించి రెండు విధాలుగా మాట్లాడుతున్నాడు రా, రెండు విధాలుగా మాట్లాడుతున్నాడు రా. ఎలాగంటే నీ ముందు నిన్ను మంచిగా మాట్లాడుతున్నాడు, ఇతరుల దగ్గర నీ గురించి చెడుగా మాట్లాడుతున్నాడు. వాడు రెండు విధాలుగా మాట్లాడుతున్నాడు రా, నీ దగ్గర మంచిగా, నీ నీ గురించి వేరే వాడి దగ్గర చెడుగా మాట్లాడుతున్నాడు, రెండు రకాలుగా మాట్లాడుతున్నాడు. అది ఇక్కడ నిన్ను నన్ను కూర్చి గురించిలో నిన్ను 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 అంటే నిన్ను గురించి, అంటే నిన్ను అంటే నిన్ను నన్ను కూర్చి గురించి, నీ గురించి, నీ గురించి రెండు విధాలుగా. రెండు అంటే ఏంటి? రెండు అంటే ద్వితీయ, రెండు అంటే ద్వితీయ అంటే ద్వితీయ విభక్తి అని ఇక్కడ గుర్తుపెట్టుకోండి. మనకు ఎగ్జామ్లో ద్వితీయ విభక్తి అంటారా, మనకు రెండు గుర్తు రావాలి. రెండు అంటే ఇక్కడ రెండు విధాలుగా మాట్లాడుతున్నారా, ఎవరి గురించి? నిన్ను గురించి. నిన్ను అంటే మనకు నిన్ను గురించి అంటానే నిన్ను నన్ను కూర్చి గురించి, నిన్ను నుండి నన్ను ఉంది ఇక్కడ గురించి ఉంది కాబట్టి నిన్ను నన్ను కూర్చి గురించి మనకు గుర్తుకు రావాలి.
తర్వాత తృతీయ విభక్తి చేతన్ చన్ తోడంతోన్. తృతీయ విభక్తి చేతన్ చన్ తోడంతోన్. రెండు మూడు సార్లు పలికితే బాగా సులభంగా ఉంటుంది. అయితే తమాషా కోడ్ కూడా చెప్తాను వినండి. మనకు ఆది సినిమా తెలుసు కదా, ఆది అంటే సారీ జూనియర్ ఎన్టీఆర్ యొక్క సినిమా తెలుసు కదా, ఆది ఆది సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ ఏం చేస్తాడు, ఏం సీన్ గుర్తొస్తుంది? తన చేత్తో తొడన కొడతాడు. ఇక్కడ చేతన్ చేన్ తోడంతో చేతన్లో చేత, చేత అంటే చేత్తో, చేత్తో తోడన్ తోడన తొడ తొడ కొడతాడు. ఎవరు? ఎన్టీఆర్. ఎన్టీఆర్ ఎన్ని అక్షరాలు ఇక్కడ? మూడు అక్షరాలు. మూడు అంటే ఏంది? తృతీయ. మూడు అంటే తృతీయ. మనకు తృతీయ విభక్తి అంటానే తృతీయ విభక్తి, తృతీయ అంటే మూడు కాబట్టి ఎన్టీఆర్ గుర్తు రావాలి. ఎన్టీఆర్ మూడు అక్షరాలు కాబట్టి ఏం చేస్తాడు అతను ఆది సినిమాలో? చేత్తో తొడగొడతాడు. చేత్తో, చేత్తో అంటే చేతన్ చేన్, తొడ అంటే తోడని తోడు గుర్తు రావాలి. తర్వాత చతుర్థి విభక్తి కొరకొన్కై. చతుర్థి విభక్తి కొరకొన్కై రెండు మూడు సార్లు పలకండి. ఇక్కడ తమాషా కూడా చెప్తే ఇక్కడ ఒక మరదలు వాళ్ళ బావని చతురబడింది, అతని చేయి పట్టుకొని కొరికింది. కొరికేసరికి వీళ్ళ బావ కై అని అరిచాడు అనమాట. ఇక్కడ తమాషాగా చతురబడింది ఇక్కడ బావతో మరదలు. ఇక్కడ ఇక్కడ మనకు చతుర్థి విభక్తిలో చతుర, చతుర అంటే చతుర్థి అంటే చతురగుత్తులు. చతురబడింది ఎవరు ఇక్కడ? మరదలు బావతో ఏం చేసింది అక్కడ? కొరికింది అంటే కొరకన్. ఎలా అరిచాడు? కై అని అరిచాడు. అంటే కై కొరకన్ కై అని గుర్తుపెట్టుకోండి. చతుర్థి విభక్తి అంటే చతుర గుర్తు రావాలి. చతుర అంటే చతురబడింది ఎవరు ఇక్కడ? మరదలు బావతో ఏం చేసింది? ఆమె కొరికింది అంటే కొరకన్. ఎలా అరిచాడు? కై అంటే కొరకన్ కై. చతుర్థి విభక్తి కొరకన్ కై గుర్తు రావాలి. తర్వాత పంచమి విభక్తి వలనన్ కంటెన్ పట్టి. పంచమి విభక్తి వలనన్ కంటెన్ పట్టి. ఇక్కడ తమాష గుర్తుపెట్టుకున్నాం. ఒక ఆవిడ, ఒక ఆమె గర్భవతి ఆమె ఆమె ఏం చేసిందంటే ఒక బిడ్డని కనింది. ఆమెను బిడ్డను కంటే ఆమెని పాపము ఆమె పేదరాలు కాబట్టి ఒక పట్టి మంచం ఉంటే ఆ పేదరికం వల్ల ఈ డబ్బులు లేవు కాబట్టి ఆ పట్టి మంచం మీద ఒక పంచి పరిచి ఆ పంచి ఆ మంచం మీద ఆమెని పండబెట్టారన్నమాట. బిడ్డతో పాటు ఆమెను కూడా పండబెట్టారు. ఇక్కడ పంచమి విభక్తి అంటేనే పంచ గుర్తు రావాలి. అంటే పంచి వేసి ఎక్కడ పంచి వేశారు? పట్టి మంచం మీద. పట్టి మంచం అంటే ఇక్కడ వలన కంటిని పట్టిలో పట్టి ఉంది కదా, పట్టి మంచం అనుకోండి ఇక్కడ. అంటే ఇక్కడ కంటెన్ అంటే ఆ కంటే అంటే ఒక బిడ్డను కనిందనమాట. ఇక్కడ వలన అంటే పేదరికం వలన, పేదరికం వలన అంటే మనకు పంచమి విభక్తి అంటేనే పంచ గుర్తు రావాలి. పంచ అంటేనే పంచె ఎక్కడ వేశారంటే ఒక బట్టి మంచం మీద వేశారు. ఇక్కడ వలన అంటే పేదరికం వలన, కంటే అంటే ఇక్కడ ఒక బిడ్డను కట్టే కంటే ఆమెని తీసుకుని ఒక పట్టి మంచం మీద పంచపరిచి దాని మీద పండే పండేశాను. ఇక్కడ గుర్తుపెట్టుకోండి. పంచమి విభక్తి వలనన్ కంటెన్ పట్టి.
తర్వాత షష్ఠి విభక్తి కిన్కుని యొక్క లోన్ లోపల. షష్ఠి విభక్తి కిన్కుని యొక్క లోన్ లోపల రెండు మూడు సార్లు బాగా పలికితే బాగుంటుంది. ఇది తమాషా గుర్తుపెట్టుకోవడానికి ఇక్కడ ఒక అతను రవి అని అతను ఏం చేశాడంటే వాళ్ళ అక్క బావకి షష్ఠి పూర్తి అయితే అతను డబ్బులు లేకపోతే అతను బ్యాంకులో లోన్ తీసుకొని వచ్చాడు. ఆ తర్వాత బాగా డబ్బులు తెచ్చి చివరికి అతనికి లోన్ కట్టలేకపోతే అతను ఏం చేశాడంటే లోపల పడేశారు. ఎక్కడంటే స్టేషన్లో అతన్ని జైల్లో పడేశారు, జైలు లోపల పడేశారని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇక్కడ మనకు షష్ఠి విభక్తిలో మనకు షష్ఠి పూర్తి రావాలి, గుర్తు రావాలి. షష్ఠి పూర్తి ఎవరు చేశారు? అక్కకి. అక్క అంటే ఇక్కడ యొక్క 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 అంటే అక్కకి చేశాడు ఒక ఆయన చేశాడు అనమాట. ఎక్కడ ఏం చేశాడు అతను? లోన్ తీసుకున్నాడు. అంటే లోన్ అంటే ఇక్కడ లోన్, లోన్ కట్టబోయేసరికి ఏం చేశారు అతను? లోపల పడేశారు, జైలు లోపల పడేశారు. ఇక్కడ లోపల అంటే లోపల, ఇక్కడ లోన్ లోపల అంటే ఇక్కడ మనకు షష్ఠి విభక్తి అంటేనే షష్ఠి పూర్తికి రావాలి. అక్క అంటే యొక్క, లోన్ అంటే లోను, లోన్ లోపల అంటే కిన్కుని యొక్క లోన్ లోపల, కిన్కుని యొక్క లోన్ లోపల బాగా గుర్తు రావాలి. తర్వాత సప్తమి విభక్తి అందున్ నన్. సప్తమి విభక్తి అందున్ నన్. ఇక్కడ మనకు సప్తమి అంటే ఏంది అర్థం? ఏడు కదా. సప్తమి అంటే ఏడు కాబట్టి ఏడు అని గుర్తు తెలుసు కాబట్టి ఇప్పుడు ఒక అతను చెప్తున్నాడు. ఏం చెప్తాడంటే, ఒరే నా పేరు ఏడు కొండలని పేరు పెట్టారా, ఎందుకంటే నిన్నంటే మా అమ్మ గర్భవతికున్నప్పుడు తిరుమలకి వెళ్ళిందంటరా, ఏడు కొండలెక్కి తిరుమలకి వెళ్తే అక్కడ నన్ను కనిందంటరా, అందువల్ల నన్ను అప్పటి నుంచి ఏడు కొండలని పిలుస్తారా అని చెప్పాడన్నమాట. ఇక్కడ ఇక్కడ మనకు సప్తమి అంటే ఏడు, ఏడు గుర్తు, ఏడు నెంబర్ గుర్తు రావాలి. ఏడు కొండలు, ఏడు కొండలు అని అందువలన నన్ను ఏడు కొండలు పిలుస్తున్నారు. అందువలన అంటే ఇక్కడ అందున్, అందున అంటే అందువలన, నన్ను, నన్ను అంటే నన్ను, అందువలన నన్ను ఏడు కొండలు పిలుస్తారు. ఏడు కొండలు అంటే ఇక్కడ సప్తమి, సప్తమి అంటే ఏడు కాబట్టి సప్తమి విభక్తిని గుర్తుపెట్టుకోండి. తర్వాత చివరిది సంబోధన ప్రథమ విభక్తి ఓ, ఓయి, ఓరి, ఓసి. చూడండి ఇక్కడ దీని తమాషా గుర్తుపెట్టుకుని ఇక్కడ సంబోధన అంటే పిలుపు కదా, పిలుపు అంటే ప్రథమ అంటే ప్రథమంగా, ప్రథమంగా అంటే చిన్నప్పుడు ప్రథమంగా మనల్ని ఎలా పిలుస్తారు? గౌరవంగా పిలుస్తారా? చిన్నప్పుడు మనల్ని ప్రతి ఒక్కరు కూడా మనల్ని ఓ, ఓయి, ఒరే, ఒసే అంటే అబ్బాయినైతే ఒరే, అమ్మాయినైతే ఒసే అనేది చిన్నప్పుడు తమాషాగా పెద్దవాళ్ళు పిలుస్తుంటారు. ఇక్కడ ఈ విధంగా మనం గుర్తుపెట్టుకుని సంబోధన అంటే పిలుపు అంటే ఎలా పిలుస్తారంటే చివర గుర్తుపెట్టుకోండి. ప్రథమ అంటే చిన్నప్పుడు అంటే ప్రథమంగా మనం ఎలా పిలుస్తారని గుర్తుపెట్టుకోండి. సంబోధన ప్రథమ విభక్తి ఓ, ఓయి, ఓరి, ఓసి. ఓకే ఫ్రెండ్స్, వీటిని ఇంకోసారి రెండు మూడు సార్లు వినండి. విన్న తర్వాత మీరు ఏం చేస్తారు, ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ మీకు ప్రీవియస్ పేపర్లో ఇచ్చిన క్వశ్చన్స్ కూడా చెప్తాను. ఒకసారి జాగ్రత్తగా మీరు నేను సమాధానం చెప్పేటప్పుడు కూడా మీ యొక్క సమాధానాన్ని మనసులో ఊహించుకోండి. ఎంతవరకు మీరు జాగ్రత్తగా విన్నారో అర్థమవుతుంది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు టెట్లో ఇచ్చిన ఒక పేపర్ వన్ వారికి ఇచ్చిన ఒక బిట్ చూద్దాము.
వృక్షము అవనిని రక్షించును. ఈ వాక్యంలో గీత గీసిన పదంలోని విభక్తి ప్రథమ విభక్తి, ద్వితీయ విభక్తి, తృతీయ విభక్తి, చతుర్థ విభక్తి. ఇక్కడ మనకు గీత గీసిన పదం ఉంది అవనిని. ఇక్కడ అవనిలో అవని పదం ఉంది, ఇక్కడ పేరుంది, దానికి చివర తోకగా ఉంది ఇక్కడ నీ ప్రత్యయం, ఇక్కడ నీ ఉంది కాబట్టి నీ అనేది ఎక్కడ వస్తుంది చూడండి. ఇక్కడ అంటే నీ అంటే మనకు టకాన్ని గుర్తురావాలి. నీ అనేది ఎక్కడ ఉంటుందంటే నిన్నులను కూర్చి గురించి. నీ అంటే నిన్ను అన్నమాట, నీ అంటే నిన్ను అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అంటే నిన్నులను కూర్చి గురించి, నిన్ను నిన్ను ఉంది ఇక్కడ. ఇక్కడ నీ అంటే నిన్ను గుర్తు రావాలి. అంటే నిన్ను గూర్చి నిన్ను గూర్చి ఒకడు ఏం చేస్తానంటే బయట నీ గురించి రెండు విధాలుగా మాట్లాడుతున్నాడు. నీ దగ్గర మంచిగా, బయట ఇంకొక విధంగా, అంటే రెండు విధాలుగా. రెండు అంటే ఇక్కడ ద్వితీయ అంటే ద్వితీయ విభక్తి. తర్వాత ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పేపర్ టూ తెలుగు వారికి ఇచ్చిన ఒక ప్రశ్న చూద్దాము. చతుర్థి విభక్తి ప్రత్యయాలు ఒకటి అందున్నన్, రెండు వలనన్ కంటెన్ బట్టి, మూడు చే చేత తో తోడ, నాలుగు కొరకొన్కై. జవాబు చెప్పండి. చతుర్థి విభక్తి అంటేనే చతుర్థి అంటే చతుర గుర్తురాలి. చతురబడింది ఎవరో ఒక మరదలు భావన ఏం చేసింది, ఆమె కొరికింది, కొరికితే అతను కై అని వచ్చాడు, అంటే కొరకొన్కై అంటే దీనికి ఆన్సర్ నాలుగో ఆప్షన్లో కొరకొన్కై. తర్వాత పేపర్ వన్ వారికి ఇచ్చిన మరో ప్రశ్న. సరయు నదీ తీరమందు కోసల దేశం ఉంది. ఈ వాక్యంలో ఏ విభక్తి ఉన్నది? తృతీయ విభక్తి, పంచమ విభక్తి, సప్తమ విభక్తి, ప్రథమ విభక్తి. జవాబు చెప్పండి. ఇక్కడ మనకు సరయి నదీ తీరమందు కోసల దేశం ఉంది. ఇక్కడ నందు నందు ఇక్కడ తీరమందు, తీరమందు అందు ఉంది. ఇక్కడ అందు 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 అంటే ఏం గుర్తు మనకి? అందు అంటే అందువల్ల, అందువల్ల నన్ను ఏడు కొండలు పిలిచారా, నేను ఏడు కొండలు కట్టే మా అమ్మ నన్ను కనింది కాబట్టి అందువలన నన్ను అంటే అందు నన్ను, అందున్ నన్ను, అందున్ నన్ను వచ్చేది ఎక్కడంటే ఏడు కొండలు అంటే ఏడు కొండలు అంటే అర్థమైంది సప్తమి, అంటే ఇక్కడ సప్తమి విభక్తి అంటే దీనికి థర్డ్ ఆప్షన్ జవాబు అవుతుంది. తర్వాత టెట్ పేపర్ వన్లో ఇచ్చిన మరో ప్రశ్న, క్షమ వలన సిరి కలుగును. ఈ వాక్యంలో గల విభక్తి పంచమి విభక్తి, షష్ఠి విభక్తి, తృతీయ విభక్తి, చతుర్థి విభక్తి. జవాబు చెప్పండి. క్షమ వలన సిరి కలుగును. ఇక్కడ వలన ఉంది. వలన అంటే మనకేం తెలుసు? మనకి ఇక్కడ వలన అంటేనే వలనని కంటేని బట్టి గుర్తు రావాలి మనకు. అంటే వలన అంటే పేదరికం వలన, పేదరికం వలన ఒక ఆవిడ కంటే ఆమెను పట్టి మంచం మీద పండబెట్టి పంచె వేసి పండబెట్టారన్న ఇక్కడ. అంటే ఇక్కడ మనకు పంచె అంటే ఇక్కడ పంచమి, ఇక్కడ పంచమి విభక్తి కాబట్టి ఒకటో ఆప్షన్ జవాబు అవుతుంది. తర్వాత టెట్ పేపర్ వన్ వారు ఇచ్చిన మరో ప్రశ్న, పరుల కొరకు జీవించము. ఈ వాక్యంలో ఉన్న విభక్తిని గుర్తించండి. షష్ఠి విభక్తి, చతుర్థి విభక్తి, సప్తమి విభక్తి ఏది కాదు. ఇక్కడ పరుల కొరకు జీవించము, ఇక్కడ మధ్యలో కొరకు ఉంది. కొరకు అంటే కోరిక, అక్కడ కొరకు అంటే మనకు కొరకడం గుర్తు రావాలి. ఒక మరదలు భావన ఏం చేసింది? కొరికింది. అప్పుడు కొయ్ కయ్యి అని వచ్చాడంటే కొరకును కై అంటే ఇక్కడ ఆమె ఏం పడింది? చతురు పడింది. ఇక్కడ చతురు అంటే ఇక్కడ చతుర్థి మనకు గుర్తు రావాలి. చతుర్థి విభక్తికి ఆన్సర్.
టెట్ పేపర్ వన్ వారికి ఇచ్చే మరో ప్రశ్నము, వృద్ధజనుల యొక్క సేవ. ఈ వాక్యంలో విభక్తిని గుర్తించండి. తృతీయ విభక్తి, చతుర్థ విభక్తి, షష్ఠీ విభక్తి, సప్తమి విభక్తి. వృద్ధి జనుల యొక్క సేవ, యొక్క ఉంది ఇక్కడ, యొక్క యొక్క అంటే అక్క గుర్తు రావాలి. అక్క అక్క కోసం షష్ఠి పూర్తి కోసం ఒక అతను ఏం చేశాడంటే లోన్ తీసుకుని చివరికి లో లోన్ కట్టుక అతను లోపల పడేశారు ఇక్కడ. అంటే ఆ షష్ఠి పూర్తి కోసం అంటే ఇక్కడ షష్ఠి విభక్తికి జవాబు అవుతుంది. టెట్ పేపర్ వన్ వారు ఇచ్చే మరో ప్రశ్నము, విద్య చేత వర్ధిల్లుము. ఈ వాక్యంలో గల విభక్తి ప్రథమ విభక్తి, తృతీయ విభక్తి, తృతీయ విభక్తి, చతుర్థ విభక్తి. జవాబు చెప్పండి. విద్య చేత వర్ధిల్లుము, ఇక్కడ మధ్యలో చేత ఉంది. చేత చేత అంటే మనకు ఆ చేత్తో తొడగొట్టాడు ఆయన గుర్తు రావాలి. అంటే ఎవరు? ఎన్టీఆర్ గుర్తు రావాలి. ఎన్టీఆర్ అంటే మూడు అక్షరాలు కాబట్టి మనకు చతుర్థ తృతీయ విభక్తి అంటే చేతంచేన్ తోడంతో మనకి గుర్తు రావాలి. అంటే ఇక్కడ తృతీయ విభక్తి జవాబు అవుతుంది. తర్వాత టెట్ పేపర్ వన్ వారు ఇచ్చి మరో ప్రశ్న, ఈ క్రింది వనలో పంచమి విభక్తి ప్రత్యయాలు. ఒకటి వలనన్ కంటెను బట్టి, రెండు నిన్ను కూర్చి గురించి, మూడు కొరకొనకై, నాలుగు అందున్నాను. జవాబు చెప్తాను. పంచమి విభక్తి అంటే ఇక్కడ పంచి గుర్తు రావాలి. పంచ పంచ అంటే ఒక పట్టి మంచం మీద పంచి వేశారు అంటే ఒక స్వామి పేదరిక వలన కంటే పట్టి పట్టి మంచం మీద అంటే ఇక్కడ వలన కంటే పట్టి ఉండేది ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ కాబట్టి జవాబు ఒకటో ఆప్షన్ అవుతుంది. తర్వాత టెట్ పేపర్ వన్ వారు ఇచ్చిన మరో ప్రశ్న, గాలి కొరకు కిటికీలు తెరిచారు. ఈ వాక్యంలో విభక్తి సప్తమి విభక్తి, ప్రథమ విభక్తి, చతుర్థ విభక్తి, ద్వితీయ విభక్తి. జవాబు చెప్పండి. ఇక్కడ ఇక్కడ గాలి కొరకు కిటికీలు తెరిచారు. దీంట్లో మనకు కొరకు అనేది ఇక్కడ ఇక్కడ తీసుకోవాలి. ఇక్కడ ఈ కొరకు అనేది మనకు గుర్తు రావాలి. కొరకు అంటే కొరికారు, కొరికారు అంటే ఒక మరదలు అతని బావని కొరికితే ఆమె అతను కై నచ్చాడు అంటే కొరకును కై గుర్తు రావాలి. అంటే ఇక్కడ ఏం పడింది? చతుర పడింది. చతుర పడింది ఇక్కడ చతుర్థి విభక్తికి జవాబు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ బిట్సే కాకుండా మరికొన్ని బిట్స్ కూడా ఆన్లైన్ టెస్ట్ పెడతాను. మీరు కామెంట్ బాక్స్ డిస్క్రిప్షన్ పెడతాను. ఆన్లైన్ టెస్ట్ కూడా బాగా రాయండి, ఇంకా బాగా గుర్తుంటుంది. జీవితంలో కూడా ఈ టాపిక్ మర్చిపోరు. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోలు తెలుగు వీడియోలు, ఇంగ్లీష్ వీడియోలు, సైకాలజీ, పర్స్పెక్టికేషన్, జీకే, మ్యాథ్స్ అన్ని వీడియోలు కూడా మనకు ప్లేలిస్ట్లో ఉంటాయి. అన్నీ కూడా ఉచితంగా చూసుకోవచ్చు. అవన్నీ చూసి మీరు రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీకు బాగా రాసి మంచి మీరు గవర్నమెంట్ జాబ్ సాధిస్తారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరు మన వీడియోలను చూస్తున్నారు కానీ మర్చిపోతున్నారు అంటే సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోతున్నారు. ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి వీడియోలు నేను పెట్టిన వెంటనే మీకు కనిపిస్తాయి. ఇంకా ఈ వీడియో నచ్చితే కూడా లైక్ చేయండి. Okay friends, all the best. Me Shastri Chaganam Srinivasulu.